సహజ శ్వాసతో గమనిస్తూ ధ్యానంలో నిమగ్నం అవ్వాలి. సహజ ధ్యానం. ఈ సహజ ధ్యానం అనేది మనం నాలుగైదు రోజులు చెప్పుకుంటానే ఉన్నాము. ఒక ప్రాసెస్ బాగా చేస్తాము, ఏకాగ్రత, ఫీలింగ్, స్పందనలు అన్ని బాగా రావడానికి. అవి సమ్ వస్తాయి కదా, వచ్చినాయి కాబట్టి ఇక మళ్ళీ ఇంకేదో రావాలని మనం ఏది ప్రయోగాలు చేయకుండా ఏమొచ్చిందో దాన్ని వాచ్ చేస్తూ వాచ్ చేస్తూ వాచ్ చేస్తూ ఏకాగ్రత బాగా ప్రశాంతం బాగా పెట్టుకొని గమనిస్తూ సహజ ధ్యానం, సహజ స్థితిని, వచ్చిన స్థితిని గమనిస్తూ ఉండటమే సహజ ధ్యానం. ఈ సహజ ధ్యానంలో అంత బాగా తెలుస్తుంది. ప్రశాంత ఏకాగ్రత అలా వాచ్ చేస్తూ ఉంటే రాను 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 ఏది తెలియకుండా అయిపోద్ది. ఇక స్పందనలు మెల్లిగా ఆగిపోతాయి, శరీరం లైట్ అయిపోద్ది, శ్వాసలు లైట్ అవుతాయి. అలా ఏది లేని స్థితి, అక్కడి నుంచి హైయెస్ట్ స్థితి మనం వెళ్ళటానికి ఉన్నదాన్ని ఉన్నట్టుగా మాత్రమే మన మనం మన సొంత ఆలోచనలు, సొంత ప్రయోగాలు ఏమి లేకుండా ఉన్నదాన్ని ఉన్నట్టు ఉన్నదాన్ని ఉన్నట్టు.